దేవుని బిడ్డలారా, ఈ దినము హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 17వ వచనాన్ని ధ్యానిద్దాం. వారి పాపములను వారి అక్రమములను ఇకను ఎన్నటికీ జ్ఞాపకం చేసుకొనను. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యములో మనం చూస్తూ ఉన్నాం, యేసు ప్రభు మరి మన పాపముల కొరకు కల్వరి సిలువలో ఆయన మరణించి మూడవ దినము తిరిగి లేచినాడు. మన పాపములను మన అతిక్రమములను మనం చేసిన ప్రతిదానికి ఆయన బలి అయినాడు. ఆయన సిలువలో మరణించినాడు. ఆయన మన కొరకు మన పాపములను తుడిచివేయడానికి సిలువలో రక్తము కార్చినాడు. ఆ రక్తము చేత మన పాపములు కడిగివేయబడునని వాక్యము సెలవిస్తూ ఉంది. ఆయన మన పాపములను ఆ కార్యము చేత, తన త్యాగము చేత క్షమించి, ఆయన నమ్మిన వారిని క్షమించి ఆయన పరిశుద్ధులుగా చేసినాడు. ఇంకెన్నడూ కూడా పాపములను జ్ఞాపకం చేసుకొననని యేసు ప్రభు తెలియజేస్తూ ఉన్నాడు. ఎంత గొప్ప విషయము! కానీ మనము చాలాసార్లు పాపాలను జ్ఞాపకం చేసుకొని బాధపడుతూ ఉంటాం. దేవుడు మాత్రము పాపాలను క్షమించిన తర్వాత మరొకసారి జ్ఞాపకం చేసుకొనడు. కాబట్టి దేవుని బిడ్డలారా, క్రీస్తు రక్తమును బట్టి మనం నీతిమంతులమని వాక్యము సెలవిస్తుండగా పాపిని అని ఎందుకు అనుకోవాలా? దేవుని వాక్యానుసారముగా క్రీస్తును బట్టి నీతిమంతులమని మనం నమ్మాలి. అటు కృప దేవుడు అనుగ్రహించునుగాక. ఆమేన్.